డిగ్రీ ఆన్లైన్ ప్రవేశాల ప్రక్రియపై సందిగ్ధత నెలకొంది. గతంలో విద్యార్థులు నేరుగా ఆన్లైన్లో కోర్సులు, కళాశాలల ఎంపికకు వెబ్ ఐచ్ఛికాలు ఇచ్చుకునేవారు. అయితే ఈసారి కళాశాలల నుంచి సైతం విద్యార్థులు దరఖాస్తులు సమర్పించడానికి అవకాశం కల్పించడంతో ప్రక్రియ నిర్వహణపై అస్పష్టత ఏర్పడింది. ఉన్నత విద్యాశాఖ, ఉన్నత విద్యామండలి మధ్య సమన్వయం లేకపోవడం వల్ల కౌన్సెలింగ్కు షెడ్యూల్ ఇచ్చినా వెబ్ ఐచ్ఛికాల నమోదుకు మార్గదర్శకాలు ఇంకా విడుదల కాలేదు. ఉన్నత విద్యాశాఖ ఇచ్చిన ఆన్లైన్ కౌన్సెలింగ్ ఉత్తర్వులపై ఉన్నత విద్యామండలి కొన్ని ప్రశ్నలను లేవనెత్తుతూ ఒక లేఖ రాసింది. ఒక విద్యార్థి ఒకటి కంటే ఎక్కువ కళాశాలలను సంప్రదించడానికి అనుమతి ఉందా? ఒక కళాశాలను సంప్రదించి ఐచ్ఛికాలు ఇచ్చిన తర్వాత మరో కళాశాలకు మారవచ్చా? బహుళ కళాశాలలను సంప్రదించినప్పుడు మొదటి కళాశాల కోసం పెట్టుకున్న ఐచ్ఛికాలు అలాగే ఉంటాయా? కళాశాలల నుంచి ఇచ్చుకున్న వెబ్ ఐచ్ఛికాలలో వేటిని పరిగణనలోకి తీసుకోవాలి? కళాశాల ద్వారా విద్యార్థి నేరుగా వెబ్ ఐచ్ఛికాలు నమోదు చేసుకుంటే సీట్ల కేటాయింపులో ఏ ప్రక్రియకు ప్రాధాన్యం ఉంటుంది వంటి అనేక సందేహాలను మండలి తన లేఖలో పేర్కొంది. ఈ అస్పష్టత కారణంగా వెబ్ ఐచ్ఛికాల ప్రక్రియ ఆలస్యమయ్యే అవకాశం ఉంది.